నమస్కారం మాస్టర్స్, అందరికీ నమస్కారం. నత్తి మానవ జీవితంలో ఒక విధంగా శాపమా లేక పాపమా అన్న ఈ వీడియో. శాపము పాపము ఏదైనా సరే మానవుడు చేసుకున్నటువంటి గత జన్మల యొక్క ఫలితమే అని చెప్పవచ్చు. అలాగని వాళ్ళు ఏదో చే తెలియక ఎప్పుడో చేసిన దానికి తెలిసి ఇప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకునే కంటే కూడా ఒక విధమైన సాధన వల్ల దీన్ని అధిగమించవచ్చు. నత్తి అంటే ఒక విరామంతో పలికినటువంటి పలుకులు, మాట, భావోద్వేగం వాళ్ళకి ఉంటుంది. మరొక విధంగా ఇది శాపమే అని చెప్పచ్చు. అయితే ప్రముఖుల్లో నత్తివాళ్ళు లేరా అంటే చార్లెస్ డార్విన్ అనేటువంటి మహానుభావుడు కూడా నత్తివాడే. అయితే ఆయనలో అంత కళ ఉన్నది. ఆ కళ కన్నా కళ ఎంత ఉందో ఆయనలో నత్తి కూడా కాస్తంత ఉంటే ఉండవచ్చు గాక. అతను ఆరవ జార్జ్ అనే రాజు కూడా ఉన్నాడు. నత్తి.